మొదటగా మా బీఆర్ఎస్ అధినాయకుడు శ్రీ కేసీఆర్ గారికి, మన మాజీ ము- ముఖ్యమంత్రి గారు అయినటువంటి కేసీఆర్ గారికి మా నా మీద నమ్మకం పెట్టుకొని లోక్సభ వరంగల్ లోక్సభ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. అందుకు నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మా నాన్నగారి సహకారంతో మరియు ఇక్కడున్న ఇతర మాజీ ఎమ్మెల్యేల సహకారంతో, నాయకుల సహకారంతో, కార్యకర్తల సహకారంతో తప్పకుండా వరంగల్ లోక్సభ అభ్యర్థిగా పోటీ చేసి గొప్ప మెజారిటీతోటి తప్పకుండా గెలుస్తాను అని నమ్ముతున్నాను. అలాగే ఈరోజు భద్రకాళి అమ్మవారి ఆశీర్వాదం తీసుకోవడానికి మా కుటుంబ సమేతంగా వచ్చాము. నేను ప్రజల్ని కోరుకునేది ఏంటంటే, మన మన పనుల కోసం మన వాళ్ళే కావాలి కాబట్టి తప్పకుండా మన వాళ్ళకే ఓటేయాలి. మన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా నాకు ఓటేయాలి, తప్పకుండా గెలిపించాలని అందరినీ కోరుకుంటున్నాను. Thank you.